మాఘశుద్ధ పౌర్ణమి రోజున అస్సలు తినకూడనటువంటి ఆహార పదార్థం ఏంటో ఈ వీడియోలో చూద్దాం. సాధారణంగా అన్ని మాసాలలో వచ్చేటువంటి పౌర్ణమి తిథులలో కన్నా కూడా మాఘమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి తిథి ఎంతో విశిష్టతతో కూడుకున్నటువంటి తిథి. ముఖ్యంగా ఈ రోజున మనం చేసేటువంటి స్నానం, దాన ధర్మాలు ఎంతో విశిష్టతతో కూడుకున్నవి. ఈ రోజున మనం చేసేటువంటి దాన ధర్మాలు మనకు జన్మ జన్మల పాపాల నుంచి విముక్తిని కలిగించుతాయి. అలాగే ఈ రోజున మనము చేసేటువంటి శివ నామస్మరణ, ఇంకా విష్ణు నామస్మరణ, విష్ణు సహస్రనామ స్తోత్ర పఠనాలు మనకు ఎంతో పుణ్య ఫలితాన్ని దక్కించుతాయి. ముఖ్యంగా ఈ రోజున మనం చేసేటువంటి స్నానానికి కూడా ఎంతో విశిష్టత ఉంటుంది. అలాగే ఈ రోజున మనము కనుక ఈ ఆహార పదార్థాన్ని కానీ తిన్నట్లయితే మనకు ఏళ్ళనాటి శని పట్టడమే కాకుండా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా ఎక్కువే. అందుకే ఈ రోజున అస్సలు తినకూడనటువంటి ఆహార పదార్థం ఏంటో చూద్దాం. మాఘశుద్ధ పౌర్ణమి ఈ సంవత్సరం ఫిబ్రవరి 19వ తేదీ రోజు మంగళవారం రోజున వస్తుంది. ఈ రోజున పౌర్ణమి తిథి ముగింపు రాత్రి 9:23. ముఖ్యంగా మన పెద్దలు మనకు కొన్ని తిథులు కలిగినటువంటి రోజున కొన్ని ఆహార పదార్థాలను తినకూడనివిగా చెప్పారు. ఆయా తిథులలో ఆయా ఆహార పదార్థాలను కానీ తిన్నట్లయితే మనకు ఊహించని ఆరోగ్య నష్టం కానీ లేదా అది మన యొక్క ఆరోగ్యంపై లేదా ఆర్థిక స్థితిపై ఎక్కువగా ప్రభావాన్ని చూపించుతుంది. అందుకే మన పెద్దలు చెప్పిన దాని ప్రకారం ఆయా తిథులలో ఆయా ఆహార పదార్థాలను తినకపోవడమే మంచిది. అందులోనూ మాఘమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి తిథి అనేది శివకేశవులకు ఇద్దరికీ కూడా ప్రీతికరమైనటువంటి రోజు. ముఖ్యంగా మాఘమాసంలో శివకేశవులు ఇద్దరినీ పూజించినట్లయితే మనకు విశిష్ట ఫలితం దక్కుతుంది. మాఘమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి తిథిని మాఘీ పౌర్ణమిగా చెప్తారు. ఈరోజు మిగతా నెలలలో వచ్చేటువంటి పౌర్ణమి కన్నా కూడా చాలా విశిష్టమైన రోజు. అందుకే ఎంతో ప్రాముఖ్యతతో కూడుకున్నటువంటి ఈ రోజున మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. ముఖ్యంగా ఈ రోజున కనుక ఎవరైతే మాంసాహారాన్ని తింటారో అది వారి యొక్క ఆరోగ్యంపై ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా గ్రహస్థితి కారణంగా కూడా ఈరోజు రాహు కేతువుల యొక్క ప్రభావం అనేది ప్రతి ఒక్క మనిషిపై మిగతా రోజులలో కన్నా ఎక్కువగా ఉంటుంది. అందుకే పౌర్ణమి తిథి కలిగినటువంటి రోజున వారి ఆరోగ్యం దృష్ట్యా కూడా ఈ రోజున ఎవరూ కూడా మాంసాహారాన్ని తినకపోవడమే మంచిది. ఈరోజు మాంసాహారాన్ని కానీ తిన్నట్లయితే అది వారి ఆరోగ్యం పైన విశేష ఫలితాన్ని చూపించడమే కాకుండా వారికి ఏదైనా అనారోగ్య సమస్య ఉంటే దాని యొక్క తీవ్రత కూడా మరింతగా పెరిగే అవకాశం ఉంది. అందుకే పౌర్ణమి తిథి కలిగినటువంటి రోజున మాంసాహారాన్ని అస్సలు తినకూడదు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ rasi phalalu, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.